tenali లోని బాలాజీరావుపేటలో చెట్ల మదుగులో గంజాయిని సేవిస్తున్న ఐదుగురిని త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి కిలో నూట యాభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు సంబంధించి సీఐ రమేష్ బాబు వివరాలను మీడియాకు తెలియజేశారు. tenali బాలాజీరావుపేటలో చెట్ల మదుగులో కొందరు యువకులు గంజాయిని సేవిస్తున్నారన్న సమాచారం అందిన వెంటనే వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని త్రీ టౌన్ సీఐ రమేష్ బాబు చెప్పారు. వారి నుంచి కిలో నూట యాభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. బాలాజీరావుపేట మహేంద్రనగర్కు చెందిన పాలడుగు బాలకృష్ణ, అలాగే గంగానమ్మపేటకు చెందిన సయ్యద్ ముజాహిదులు ఒరిస్సా నుండి తీసుకొచ్చి దాన్ని మూడు వందల గ్రాములుగా కట్టి పోతారులంక కృష్ణ, ఎలవర్తి శివకుమార్, షేక్ సమీర్ హుస్సేన్ల ద్వారా విక్రయిస్తుంటారని ఆయన చెప్పారు. గంజాయి వంటి మాదక ద్రవ్యాలు సేవించటం లేదా అమ్మటం నేరమని ఈ సందర్భంగా సీఐ చెప్పారు. మీడియా సమావేశంలో పోలీసు సిబ్బంది P Murali, D Suresh, S Jaikar, Abdul సలాంలు ఉన్నారు.
అందరికీ ముఖ్యంగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజున tenali మూడవ పట్టణ పరిధిలో బాలాజీ బాలాజీరావుపేటలో డాక్టర్ మస్తానమ్మ గారి ఖాళీ స్థలం ఉన్నది. అక్కడ పిచ్చి చెట్లు అక్కడ దట్టంగా ఉంటవి. ఆ ప్రదేశంలో కొంతమంది వ్యక్తులు గుమిగూడి అక్కడ గంజాయి సేవిస్తున్నారని చెప్పి మాకు ఒక విశ్వసనీయమైన సమాచారం అందుద్ది. దాని మీద మా ఎస్ఐలు మేము అందరము మీడియేటర్ సమక్షంలో అక్కడికి వెళ్ళడము, అక్కడ ఉన్న ఐదుగురిని పట్టుకోవడం జరుగుతుంది. ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరు అంటే పాలడుగు బాలకృష్ణ, మహేంద్ర కాలనీ బాలాజీరావుపేట, ఇంకో అతను సయ్యద్ ముజాహిద్ జిలానీ, తండ్రి పేరు, ఇరవై ఆరు సంవత్సరాలు, గంగానమ్మపేట tenali. వీళ్ళిద్దరూ ఒరిస్సా స్టేట్లోకి వెళ్ళి పాకాల అనే విలేజ్లోకి వెళ్ళి గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి వాళ్ళు మెటీరియల్ దరిదాపుల్లో ఒక రెండు కిలోల దాకా తీసుకొస్తారు వాళ్ళు. ఆ రెండు కిలోల్లో వచ్చే కిలో అంటే మేము పట్టుకున్న దగ్గర ఒక కిలో నూట యాభై గ్రాములు దొరుకుద్ది. దాంట్లో ఏ వాళ్ళు అది దాన్ని పంచుకోవడము, కొంతమందికి అమ్మడము, సేవించడం కోసం చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా మూడు వందల గ్రాములు మూడు వందల గ్రాములు మొదటి వ్యక్తులైన పాలడుగు బాలకృష్ణ, సయ్యద్ ముజాహిద్ అనే వాళ్ళ దగ్గర దొరుకుద్ది. తర్వాత వచ్చేప్పటికి పోతర్లంక కార్తీక్, యలవర్తి శివకుమారు వీళ్ళ దగ్గర వచ్చేప్పటికి రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాములు దొరుకుద్ది. నూట యాభై గ్రాములు వచ్చేటప్పటికి షేక్ సమీర్ హుసేన్, ఇతను ఎక్స్ఎమ్మెల్యే బజారు చెంచుపేట tenali ఉంటాడు. యలవర్తి శివకుమార్ ఏమో కొబ్బరి తోటలో బాలాజీరావుపేటలో ఉంటాడు. పోతర్లంక కార్తీక్ వచ్చేటప్పటికి వేమూరు మండలము పెరవలి పెరవలి గ్రామం సంబంధించేవాడు. వీళ్ళందరూ కలిసి ఈ విధంగా సేవిస్తూ ఉంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళని మీడియా మీడియేటర్ సమక్షంలో ఒక కిలో నూట యాభై గ్రాములు వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసి నిన్న సాయంత్రం ఏడు గంటలకి వాళ్ళని అరెస్ట్ పెట్టాము. ఈ రోజున వాళ్ళని రిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రజలకి ముఖ్యంగా తెలియజేది ఏంటంటే, గంజాయి అనేది మాదక ద్రవ్యాలు అయ్యి అలాంటి కొకైను, గంజాయి, హెరాయిన్ ఇవన్నీ కానీ తాగితే బాడీలో ఉన్న లంగ్స్ అట్లనే మిగతా ఆర్గాన్స్ కూడా వాటి వలన కొలాప్స్ అయిపోతాయి. వాళ్ళు మతి భ్రమించి రకరకాల బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటికి ఏ తల్లిదండ్రులు కూడా సహకరించమాకండి. ఒకవేళ మీకు తెలిస్తే మాకు ఇన్ఫర్మేషన్ చెప్పండి. వాళ్ళని మా పోలీసు తరహాలో వాళ్ళని సరైన కౌన్సిలింగ్ చేస్తాము. ఆ తర్వాత కూడా రిహే రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి కొన్ని. మనకి ఎరుకలపూడిలో వచ్చేటప్పటికి ఈ మత్తు పానీయాలు తీసుకునే వాళ్ళందరినీ మానిపించడం కోసం సెంటర్స్ ఉన్నాయి. వాటికి కూడా పంపించ పంపించాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఒకవేళ మా దగ్గర రావడానికి ఇబ్బందిగా కానీ కలిగితే డైరెక్ట్గా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ వాళ్ళని సరి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగ్లోనే కానీ మార్చుకోకపోతే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మారరు, దానికి అడిక్ట్ అయిపోతారు. బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని దెబ్బతినిపోతాయి. వాళ్ళ బిహేవియర్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు సమాజానికి ఉపయోగపడిపోగా సమాజానికి నేరపూరితమైన కేసెస్ చేస్తూ అంతా ఇబ్బంది పడిపోతారు. దయచేసి పిల్లల్ని ఏ తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఒకవేళ మీకు కానీ తెలిసి కానీ మాకు చెప్పండి, లేకపోతే రిహాబిలిటేషన్ సెంటర్ కన్నా పంపించి ఒక టూ త్రీ మంత్స్ కానీ ఉంటే వాళ్ళ మార్పు వస్తుంది. కాబట్టి దయచేసి చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము.